అందరికీ నమస్కారం అండి. Bakti sadhanam శ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఈరోజు మూడు అంశాలు ఇచ్చారు. ఒకటి, వామనుడు బలిని త్రొక్కుట, బలి వేడుకోలు. రెండు పద్యాలు రాసి శార్దూలం. కన్నుల్ మిన్నులు గానకుండి నిలువంగా లేని నీ దాసుడన్ నన్నీదారి నేనుక్కడింప సబబవు న్యాయమ్మె దామోదర నన్నున్ ప్రోవగా నీవుగాక ఎవరున్నారీ భువిన్ నమ్మవే మన్నింపనం దయచేసి నీవు తొలితన్ మమ్మేలు విప్రోత్తమా. రెండవ పద్యం ఉత్పలమాల. వాదములాడకుండ బలి వామనుపాదము ఆశ్రయింపగా మోదము చెంద నా హరియే మోక్షమునిచ్చెను కీర్తి నిల్పుచును. మాధవు సుమ్నమున్ నెగడి మంజులనాదము మిన్నుముట్టగన్ వేదము నెమ్మికన్ ప్రజలు పెంపుగ నెగ్గిరి భీతి వీడుచున్. రెండవ అంశం చిన్ని కృష్ణుని చిలిపి చేష్టలు. చిలిపి చేష్టలు చేయుచు చిన్ని కృష్ణు తులసి కోటను పైకెక్కి దుముకుచుండ వెన్న దొంగను బంధించి కన్నతల్లి బుద్ధి చెప్పుచు ఆ తల్లి ముద్దులాడే. ఇంకొక పద్యం. చల్ల జిలుకుచున్న గొల్లభామను చేరి చిలిపి పనులు చేయ చిన్ని కృష్ణు గోపకాంత చూచి కోపగింపకనట మురళిగానము విని మురిసిపోయే. ఇక మూడవది అంశం, నలమహారాజు అడవికి వెళ్ళడానికి గల కారణం. ఆట వెలది. నలుడు జూదమందు నోడగ పలుమార్లు కలి పురుషుని యుక్తి గానవచ్చి పుష్కరుండు పంప బుద్ధిగా గానలన్ వెళ్ళి తిరిగి వచ్చే వేల్పుగాను. స్వస్తి. పిఎల్ నాగేశ్వరరావు, హైదరాబాద్.